Telangana ఉద్యోగులకు ఒక్కసారిగా షాక్. ఒకేసారి నూట ఆరు మందిని ప్రభుత్వ ఉద్యోగులపై వేటు. భారాస మీటింగ్కు హాజరయ్యారు, అయిపోయింది. సో ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ భారాస సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ ఉద్యోగులపై వేటు పడింది. మొత్తం నూట ఆరు మందిని సస్పెండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ఏడున సిద్దిపేటలోని రెడ్డి సంక్షేమ భవన్లో ఉపాధి హామీ సెర్ఫ్ ఉద్యోగులతో మెదక్ లోక్సభ భారాస అభ్యర్థి వెంకట్రామరెడ్డి, సుడా మాజీ చైర్మన్ రవీందర్ రెడ్డి, మరికొందరు నాయకులు సమావేశం నిర్వహించారు. ఇది బహిర్గతం కావడంతో వెంకట్రామరెడ్డి, రవీందర్ రెడ్డిపై కేసు నమోదైంది. ఈ క్రమంలోనే ఉద్యోగులపై కూడా శాఖాపరమైన చర్యలు అయితే తీసుకున్నారు. సస్పెండ్ అయిన వారిలో ముప్పై ఎనిమిది మంది సెర్ఫ్ ఉద్యోగులు, అరవై ఎనిమిది మంది ఉపాధి హామీ ఉద్యోగులు అయితే ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా నూట ఆరు మంది ఉద్యోగులను అయితే సస్పెండ్ అయితే చేయడం జరిగింది. ఇది తెలంగాణలో ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి సంచలన విషయంగా మారిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.